చాలా మంది లేడీస్ ఏంటంటే మాకు ఎవరు సపోర్ట్ లేరు, ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ చేయరు అని చెప్పేసి మాటలు వినపడుతుంటాయి కదా, మరి అట్లాంటి మహిళల కోసం ఏం చెప్తుంటారు మీరు?
అంటే సపోర్ట్ చేయరు అంటే when you are dependent, అంటే మనం చిన్నప్పటి నుంచి మన తండ్రి పైన డిపెండెంట్ అవుతాం, కొంచెం అయినాక అన్నయ్య వాళ్ళ పైన డిపెండెంట్ అవుతాం, కొంచెం తర్వాత భర్త పైన. అలా కాకుండా women have to think about herself. అంటే ఒక మెన్ లేకుండా గర్ల్ can survive, అదే గర్ల్ లేకపోతే మెన్ కెనాట్ సర్వైవ్. ఇంట్లో చూసుకుంటూ జాబ్ చేసే వాళ్ళు చాలా వర్కింగ్ ఉమెన్స్ ఉన్నారు. వాళ్ళు మాకు సపోర్ట్ లేదు అనుకుంటే ఈ రోజు మహిళా రంగం బయటికి వచ్చి వర్క్ చేసేది కాదు. సో ఎవరైతే అలా అనుకుంటున్నారో we are built strong. నేను వాళ్ళకి ఎవరికైనా అదే చెప్తాను, we are built strong, మేము చెయ్యగలుగుతామని మీరు దృఢంగా నమ్మితే డెఫినెట్ గా ఏదైనా ఆ మహిళ అనేది అచీవ్ చేయగలుగుతారు.
అంటే ఇప్పుడు చాలా మంది ఏంటంటే రాజకీయాల్లో ఉండగానే వాళ్ళు డబ్బు బాగా సంపాదిస్తారు, డబ్బులు వెనకాల వేసుకుంటారని మాట్లాడుతారు. మీరు ఈ రాజకీయాల్లో జాబ్ చేస్తున్నారు కదా, ఏం జాబ్ చేస్తుంటారు?
అంటే నేను ఇన్ఫోసిస్ లో యాజ్ టీమ్ లీడ్ అనలిస్ట్ గా పనిచేస్తున్నాను. సో రాజకీయంలోకి వచ్చినాక ఈవెన్ నా ఫ్రెండ్స్ కూడా ఎంత సంపాదించావని అడిగే వాళ్ళు చాలా మంది ఉంటారు. బట్ యాజ్ ఏ కార్పొరేటర్ నేను ఈ రోజు వరకు సింగిల్ ఎన్పి, సింగిల్ రూపీ కూడా నేను జనాల దగ్గర నుంచి నేను తీసుకోలేదు. కాబట్టి నేను జాబ్ చేయాల్సిన అవసరం వస్తుంది. నేను జనాల దగ్గర డబ్బు వసూలు చేస్తుంటే నేను ఇంట్లో కూర్చొని తినేదాన్ని. ఐఎమ్ నేను నా కష్టాన్ని నమ్ముకున్నాను కాబట్టి దో నేను కార్పొరేటర్ అయినా కూడా I'm still working as a corporate corporate లో వర్క్ చేస్తున్నాను నేను ఇంకా.
అంటే niharika గారు ఎప్పుడు చూసినా కానీ సేవా కార్యక్రమాలలో ఉంటారు అని చెప్పేసి అంటున్నారు కదా, మరి సేవా కార్యక్రమాలు చేస్తూనే ఇటు పక్క రాజకీయాల వైపు కూడా ఎలా అంటే హ్యాండిల్ చేస్తుంటారు?
అంటే సేవా కార్యక్రమాలు అంటే నేను బేసిక్ గా చిన్నప్పటి నుంచి అయినా కూడా వి మా మోటివ్ అంతా మా డాడీ ఎలా చేశారు, మా మమ్మీ ఎలా చేశారు, మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అని చూసినప్పుడు మాకు ఈ డబ్బు పైన కానీ పాలిట్ అంటే ఇలా సంపాదించాలి అనేది మాకు ఎప్పుడు రాలేదు. పది మంది మమ్మల్ని గుర్తుపడుతున్నారంటే we are more than happy, అది మాకు కోటి రూపాయల కన్నా కూడా ఎక్కువ. సో మా ఫ్యామిలీ అలా డిరైవ్ అయింది కాబట్టి ఇనిషియల్ గా నేను కూడా పాలిటిక్స్ లోకి వచ్చినప్పుడు నాకు చాలా ఆఫర్స్ చేశారు చాలా మంది, ఇలా సంపాదించాలి అలా సం బట్ మా మోటివ్ అది కాదు. మేము రాజకీయాల్లో వచ్చింది జనాలకు సేవ చేయడానికి. మీరు ఇప్పుడు జవహర్ నగర్ లో వెళ్ళినా మా ఫ్యామిలీకి ఒక మంచి పేరుంది, అది నేను కంటిన్యూ చేయాలనుకున్నా, అది నేను కంటిన్యూ చేస్తున్నా. సంపాదించాలి అనే ఇంటెన్షన్ అయితే డెఫినెట్ గా లేదు.
మేడం ఇప్పుడు ఈ రోజుల్లో చూసుకున్నట్టయితే చాలా మంది ఆ డ్రగ్స్ బానిస అవుతూ ఉంటారు. ఇప్పుడు బాయ్సే కాదు మహిళలు కూడా చాలా మంది డ్రగ్స్ బానిస అవుతున్నారు కదా, అట్లాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తుంటారు?
అంటే ఇది సెల్ఫ్ అవేర్నెస్ ఉండాలి. అంటే డ్రగ్స్ తీసుకుంటే ఇనిషియల్ గా తీసుకున్నప్పుడు బాగుంటుందేమో కానీ తర్వాత మన కంట్రోల్లో మనం ఉండము. సెల్ఫ్ అవేర్నెస్ ల్యాకింగ్ వల్లనే ఇదంతా జరుగుతుంది. ఇప్పుడు మన ఇప్పుడు మన ఫ్యామిలీలోనే ఒక డ్రగ్స్ తీసుకున్నారంటే ఆ పేరెంట్స్ బయటకు వచ్చి మా అబ్బాయి ఇలా చెడిపోతున్నాడు లేదా మా అమ్మాయి ఇలా అవుతుంది అని చెప్పడానికి పేరెంట్స్ కూడా రెడీ లేరు. నా వాళ్ళు అని వాళ్ళు దాచిపెడితే వాళ్ళు ఇంకో నలుగురిని చెడగొడుతున్నారు. That's how this drug racket has been passing. తప్పు చేసిన వాళ్ళని పేరెంట్స్ కానీ ఫ్రెండ్స్ కానీ, ఇప్పుడు మన ఫస్ట్ ఇప్పుడు సపోజ్ ఏదైనా బ్యాడ్ హ్యాబిట్ అనుకోండి, స్మోకింగ్ కానీ డ్రింకింగ్ కానీ, ఇది మన డబ్బులతో మనం చెయ్యం. ఫస్ట్ మన ఫ్రెండో ఎవడో అరే ఒకసారి తాగరా, అరే ఒకసారి తాగరా అని ఫోర్స్ చేసి that's how we're continuing. The same way drugs కూడా మన డబ్బులు పెట్టి మనం కొనుక్కోం, పక్కన ఎవరో ఒకరు తీసుకొచ్చి వచ్చి మనకు ఫోర్స్ చేస్తారు, ఇది తాగు ఒకసారి, ఇది తాగు అని. సో అలా ఇది డ్రగ్ ర్యాకెట్ అనేది జరుగుతున్నప్పుడు పేరెంట్స్ కానీ విత్ ఇన్ ఫ్యామిలీ కానీ వాళ్ళు తప్పు జరుగుతున్నప్పుడు వాళ్ళ కంట్రోల్లో ఉండరు, పేరెంట్స్ మాట కూడా వినరు. వాళ్ళే పోలీస్ స్టేషన్ కో లేదా డ్రగ్ అవేర్నెస్ సెంటర్స్ కి తీసుకెళ్లి వాళ్ళ కొడుకుల్ని కూతుర్లని ఇస్తే అప్పటి నుంచి చేంజ్ స్టార్ట్ అవుతుంది తప్పించి మా వాడే కదా తప్పు చేసేది మనం కప్పి పెడతాం అంటే మాత్రం this will continue as.